కొంచెం దూరంగా రాలి. తెల్ల చొక్కా కనుకుంటే మళ్ళీ ఉతకలేరు.
ఎండ కదే వాడ కదే. మిగతా వాళ్ళందరూ పక్క తెచ్చుకోవాలా మీరు?
డ్రాలో 9వ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా? పొల్లాలు వీరభద్రుడు గారు. కేక కేక. ఓయ్! చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు. తెల్ల చొక్క నల్లగా అవుతావు, ఉతకాలంటే ఇబ్బంది. ఏనా నీళ్లు పెడతారా?
పెట్టండి.
సారథులు కూడా ఒక 3 అంశాలు ఎత్తండియా.
మూడు అంశాలు, మూడు అంశాలు.
వీళ్ళు కమిటీ సభ్యులు.
పైకి రావద్దన్నా, కమిటీ వారికి సహకరించండి.
71.
బయటకు రావాలా? అందరికి ఒకటే రూల్. ఊర్లో వాళ్ళనేది లే, ఎవరేం లే. ఎవరన్నా పెట్టుకోరు, ఎవరికి కొట్ల దిగాకరి. ఏం బా? Guarantee colour. ఏ, కట్టెతో ఊదాకరి, ఎవరైనా ఒకటే.
డ్రాలో 8వ నెంబర్ అయినటువంటి పీఠాల పెద్ద వెంకన్న గారు, పుల్లారెడ్డిపేట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి గిత్త మన ముందు ప్రదర్శనిస్తున్న గిత్త.
ఏ రాటి పుల్లనా?
మొదటి రౌండ్ 25 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. పుష్పాల పెద్ద అంకన్న గారు, పుల్లారెడ్డిపేట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి గిత్త. కేక, కేక, కేక. అయ్యా! Why, why. Why, why. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 5 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు. కేక, కేక. ఎయిరా!
షబీర్ మామ పోయాడా? ఏంది? ఏ ఆండ్రాడు?
అదే మళ్ళీ దండలు ఏమైనా మార్చుకున్నాడు మేము కూడా మళ్ళా.
ఈయన ఆడా, ఇంటికి పోయాడా?
షబీర్ మామ దండలు మార్చుకున్నాడు. ఉన్నారు అక్కడ మాట్లాడుతున్నా.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 45 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న గిత్త కన్నా ఈ గిత్త 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో కొనసాగుతున్నారు మిత్రమా. పిట్టల పెద్ద అంకన్న గారు, పుల్లారెడ్డిపేట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి గిత్త. కేక కేక. అవుటర్స్ అవుట్ సైడ్ ఉండాలన్నా కమిటీ వారు తప్ప ఎవరే కానీ లోపల ఉండకూడదు. కేక. ఓ భద్రం గడ్డలో కేక. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న గిత్త కన్నా ఈ గిత్త 15 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు. 9వ నెంబర్ పొల్లోల్ వీరభద్రుడు గారు, మీ గిత్తను తీసుకొని రావాలనా? అయ్యరా సమయము లేదు మిత్రమా. శనిగబాల పాయసం 5,000 రూపాయల కట్ట, శనిగబాల పాయసం ప్లస్ 5,000 రూపాయల కట్ట, శనికాయల కారం పులకం, పచ్చిపులుసు తయారైతుందంట కొంచెం. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న గిత్త కన్నా ఈ గిత్త 25 సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నారు. పిట్టల పెద్ద అంకన్న గారు, పుల్లారెడ్డిపేట గ్రామం, దువ్వూరు మండలం వారి గిత్త అండి.
అలవాటు ఏం లే, దేవుని కట్టి అంతే. రెండు దానిలోనూ లైవ్ తీసి పెడతాడు ఖచ్చితంగా రెండు.
కేక కేక. ఫ్లూటు జింక ముందు పోదు, సింహం ముందు కాదు. 6వ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న గిత్త కన్నా ఈ గిత్త 1 నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు మిత్రమా. చూడు, కోర్టు వైపే చూడు, బండి దిక్కు కాదు.
కాదు,
ఇప్పుడు నెక్స్ట్ అదే సురుకుతనం కోసం
ప్రసాద్ ఉండయా?
వేడి పుట్టాలనేమో.
మనకు రేకులు బిగుతా అని చెప్పలే, ఆ ప్రసాద్కు ఉండా ఎద్దులు. అద్దు వాడు అండాడు బిస్సగండాడు.
వాళ్ళ బంధువులకి ఉంటాయిలే, వాళ్ళ మామకి ఏమన్నా
ఆహా,
అయిపోయిందే వాళ్ళది, ఇంకా అయిపోలేదు వాళ్ళు. అవునా, మా ఊరు గొప్ప అయిపోయిందా?
వానికి లేదనుకుంటా ఎద్దు.
లేదా దాన్ని చూడాలబ్బా పెద్దదాన్ని.
7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న గిత్త కన్నా ఈ గిత్త 1 నిమిషము 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి కూడా 1 నిమిషము 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు. డ్రాలో 9వ నెంబర్ అయినటువంటి పొల్లోలు వీరభద్రుడు గారు మీ యొక్క గిత్తను సిద్ధం చేసుకున్నానా? అలాగే 10వ నెంబర్ అయినటువంటి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో పుల్లారెడ్డిపేట పెద్ద అంకన్న గారు కూడా రెడీగా ఉండాల. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న గిత్త కన్నా ఈ గిత్త 2 నిమిషాలు వెనుకంజలోనే కొనసాగుతున్నారు.
వద్దు వద్దు, తాయిన తాయిన ఎలా తాయిన ఉన్నీలే ఉన్నీలే వద్దులే.
గుర్తులేంలే, నువ్వు మా గుర్తున్నావు.
మధ్య
కేక కేక.
సమయము లేదు మిత్రమా, ఆఖరి 2 నిమిషాల సమయం, రెండే 2 నిమిషాలు. కేక కేక ఐరా. అన్నదాన కార్యక్రమం కూడా స్టార్ట్ అయిందన్న, ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఓ యాడికి వాళ్ళు
గేటు దగ్గర అన్నదాన కార్యక్రమం మొదలైందన్న, ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
అదే కూర్చోం. మీరు దెంగం పోతాను కూర్చొని.
ఆహా, ఎద్దులు
ఎద్దులు వచ్చాయనా?
ఆ, కుర్చీ తెంగేసి సెలబ్రిటీ ఏళ్ళకి ఎందుకు అవుతుంది చెప్పు.
నేను కుర్చీ దెంకొని పోతారేమో అని.
సమయం ఒక్క నిమిషం.
ఇప్పుడు బ్లూ కలర్ థ్రెడ్ ఉంది కదా.
అమ్మా కట్టే టేప్ అందుబాటులో కావాలా కమిటీ? కట్టే టేప్.
దిగినట్టు దిగినారు ఆడున్న దానికి చేసి దానికి అది ఉందే దాని బాగానే
9వ రౌండ్ సాగుతున్న గిత్త కన్నా ఈ గిత్త 2 నిమిషాల 20 సెకండ్లు వెనుకంజలోనే కొనసాగుతున్నారు. సమయం 20 సెకండ్లు.
ఏడే మీ దోస్తు వచ్చిపోయినట్టున్నాడే అన్న కాదు, ఆయన గణేష్ కానీ
లేకుండా పాపం.
ఏ దెబ్బ నేను సన్నగా ఉన్నాడని
రన్నింగ్ ఒక 3 రోజులు వచ్చాక కాళ్ళు ఈడికి వేసుకుని వచ్చాడా?
వేసుకోకుండా పోయాడు. లోపల టైరు మెయిన్ టైరు అది వేసుకోకుండా కొడితే ఇక్కడికి వచ్చాయి. ఈ పక్క ఈ పక్క పోతాయి, ఈ పక్క ఈ పక్క పోతాయి. ఆయనకి ఎన్ని మాటలు అయిపోయినా నేను. లేదంటే డ్రైవర్ కింద పోయి స్కిన్ టైట్ తెచ్చుకోపోరా అని చెప్పిన పొద్దురు పోయి.
ఒక 2 వారాలు కొడితే అదే అలవాటు అవుతుంది.
ఆ? స్కిన్ టైట్ తెచ్చుకోపో టైర్ కంటే మేలుపో. ఆ? వారని కుడతాందంగా ఇంకో 4 నెలలు తెచ్చుకుని వద్దా నేను 3 నెలలు.
క్యావా?
భోగి, సంక్రాంతి, కనుమ మూడు కలర్లు ఒక్కడేసారి మిక్స్ అయితే సంక్రాంతి. డ్రాలో 8వ నెంబర్ అయినటువంటి పిట్టల పెద్ద అంకన్న గారు వారికి కేటాయించిన 10 నిమిషాల కాల వ్యవధిలో ఆ గిత్త లాగిన దూరం 1856 అడుగుల 6 ఇంచు దూరాన్ని లాగి ఆ గిత్త.
ఎంతో ఒక అలవాటు మా కొడుకు ఇప్పుడే దూరం పో, పోట ఎస్ఐ అన్నాడు కదా ఆటోలో, అట్లు వాడు మావాడే నాకు తెలుసు, కావాలి చెప్పలే.
అలాగే మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు కొండల.
అయితే.